అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు కథ ఆత్మబంధువు. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కథ. వీడియో చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఆపద మొక్కులవాడ, అనాథరక్షక గోవింద గోవింద. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన జనము భక్తి పారవశ్యముతో ఆ దేవదేవుణ్ణి తలుచుకుంటున్నారు. నేను జీవితంలో మొట్టమొదటిసారి తిరుమల వెళ్ళాను. అప్పటికి క్యూ లైన్లోకి వెళ్ళి 3.5 గంటలు జనము అంతసేపు వేచి ఉన్నా గోవింద నామస్మరణ మటుకు వదల్లేదు. చిన్న పిల్లల్ని సముదాయిస్తున్న తల్లిదండ్రులు, వృద్ధాప్యం మరిచి వచ్చిన పెద్దలు, అన్ని రకాల జనాలు లైన్లో ఉన్నారు. నాకు నిజానికి భక్తి లేదు, దేవుడే లేడు అని నమ్మే నాస్తికవాదిని. ఇప్పుడు కూడా నా కూతురికి తోడుగా రావాల్సి వచ్చింది. కానీ లేకపోతే ఇన్నేసి గంటలు లైన్లో ఎవరు నిల్చుంటారు అన్న వాదన నాది. చూస్తుండగానే లైన్లో నడుచుకుంటూ కంపార్ట్మెంటులన్నీ దాటుకొని ఆ నామస్మరణ వింటూ ఆలయ ప్రధాన ద్వారం వరకు వచ్చేశాము. గడప దాటి ఒక్కసారి లోపలికి వెళ్ళామో లేదో, ఏదో తెలియని అదృశ్య శక్తి నన్ను చుట్టుముట్టింది. మా అమ్మాయి తన 7 ఏళ్ల కొడుక్కి, అదేరా వెంకటేశ్వరుడి గడ్డానికి తగిలిన గుణపము అంటూ అనంతాళ్వార్ కొట్టిన సంగతి చెబుతుంది. ఇంకా ముందుకి వెళ్తుండగా నాకు మరింత మైకం కమ్మినట్టు అనిపించింది. రంగనాయకుల మండపం దగ్గరికి వచ్చామని లైన్లో ఎవరో అంటుండగా వినిపించింది. నా శరీరము నా స్వాధీనంలో లేకుండా పోయింది. ఇంకొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోతుంది, రూముకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటుండగా ఇలా అయ్యిందేమిటి? ఏదో మాయ ఆవహించినట్టు ఒక్కసారిగా నా 60 ఏళ్ల జీవితము నా కళ్ళ ముందు వాలింది. నాకప్పుడు 7 ఏళ్ళు ఉంటాయేమో. స్కూల్ నుండి వచ్చిన వేళ నేను అమ్మతో ఆ రోజు జరిగిన విషయాలు చెబుతున్నాను. అమ్మ నేను చెప్పినవన్నీ వింటూ అన్నం తినిపిస్తుంది. ఇంతలో నాన్నగారు వచ్చారు. వస్తూనే హుషారుగా వంటగదిలోకి వచ్చి, సుశీల బట్టలు సర్దు, తిరుపతికి టిక్కెట్ తెచ్చాను అన్నారు. అప్పటికి తిరుపతి గురించి చూచాయగా వినడమే గాని ఎప్పుడూ వెళ్ళింది లేదు. కానీ నాన్న ఉత్సాహం చూసి నేను కూడా గంతులేశాను. ప్రయాణానికి వారం ముందు నుండే మా ఇంట్లో హడావుడి మొదలయ్యింది. సరిగ్గా రేపు ప్రయాణం అనగా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసింది. అమ్మ ఉండిపోదామంది. స్వామి పిలిచినప్పుడే మనము వెళ్ళాలి.
వాడిని అమ్మ చూసుకుంటుందిలే, మనము వెళ్ళి వద్దాము అని నన్ను మా నానమ్మతో వదిలేసి అమ్మని తీసుకొని వెళ్ళిపోయారు నాన్న. వెళ్లే ముందు అమ్మ నాకెన్నో జాగ్రత్తలు, ధైర్యము చెప్పి బాధగానే వెళ్ళింది. నేను వెళ్ళి నీకు జ్వరం తగ్గించేయమని ఆ గోవిందుణ్ణి అడుగుతానేం అని బుజ్జగించి మరీ చెప్పింది. నా ప్రమేయం లేకుండానే ఆ గోవిందుడు నా తల్లిదండ్రుల్ని తన దగ్గరికి రప్పించుకుంటున్నాడని నాకు ఉక్రోషం వచ్చేసింది. అయినా ఎంతసేపు కళ్ళు మూసుకొని తెరిచేలోగా వాళ్ళు వచ్చేస్తారని నానమ్మ చెప్పి నన్ను మరిపించే ప్రయత్నం చేసింది. కానీ ఆ గోవిందుణ్ణి చూడటానికి వెళ్ళిన అమ్మా నాన్న తిరిగి రాలేదు. బస్సు బోల్తాపడి అక్కడికక్కడే చనిపోయారట. ఇదే నా జీవితంలో తలిగిన తొలి ఎదురుదెబ్బ. ఇక ఆ రోజు నుండి ఆ గోవిందుణ్ణి కానీ మరే దేవుణ్ణి కానీ మొక్కినట్టు కూడా గుర్తులేదు. అంత పిచ్చి కోపము నాకు దేవుడంటే. దేవుణ్ణి ఎవరు పొగడినా, దండం పెట్టమని చెప్పినా నాకు నచ్చదు. నేను ఏనాడూ పెట్టలేదు. పెట్టిన వారిని ఆపనూ లేదు. నేను నమ్మను అంతే. నాకు ఇతరుల నమ్మకముతో పనిలేదు. అవి నేను యూనివర్సిటీలో చేరిన రోజులు. అమ్మా నాన్న లేక ఇల్లు గడవడానికి కష్టమై డిగ్రీ మధ్యలోనే చదువు మానెయ్యమంది నానమ్మ. కానీ ఇన్ని మంచి మార్కులు వచ్చి టీచర్లందరి పొగడ్తలు అందుకున్న నేను చదువు మానేసి కూలీ పనికి వెళ్ళడం ఇష్టం లేదు. ఏం చేయాలో నాకు తోచలేదు. ఆ రోజు ఆదివారం. వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నా. అప్పుడే మా ఊరి కర్ణంగారబ్బాయి గోడ మీద ఏదో రాస్తూ కనబడ్డాడు. దస్తూరి బాగున్నా ఆ పిల్లవాడు రాసిన 2 వాక్యాల్లో 4 తప్పులు ఉన్నాయి. వాటిని నేను సరిచేసి రాశాను. అది చూసిన కర్ణంగారు, నువ్వు మాణిక్యంగారి మనవడివి కదూ అని అడిగారు అభిమానంగా. అవునన్నట్టు తలాడించాను. చూశావుగా బాబు, మావాడు చదువులో ఎంత వెనకబడ్డాడో, నీకు ఖాళీ ఉన్నప్పుడు వచ్చి పోతూ ఉండు అన్నారు. ముందు ఊరికే కాలేజీ అయిపోయాక కాలక్షేపానికి వెళ్ళేవాడిని. 4 రోజుల్లో నేను వాళ్ళబ్బాయికి నేర్పే తీరు చూసి మెచ్చిన కర్ణంగారు నెలకి కొంత డబ్బు నాకు ఇవ్వడం ఆరంభించారు. అనుకోకుండా వచ్చిన ఆ అవకాశాన్ని వినియోగించదలుచుకొని ఇంకో నలుగురిని కూడా పోగేసి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాను. నా కాలేజీ ఫీజుకి పోగా ఇంకా నా ఖర్చులకి కూడా డబ్బులు మిగిలేవి. డిగ్రీ పూర్తయ్యే నాటికి నేను కూడబెట్టిన డబ్బులు అక్షరాల 500. అది అప్పట్లో చాలా పెద్ద మొత్తము. ఆ ఏడాది మా ఊరి ఉత్సవాలకి నన్ను చందా అడిగారు మా స్నేహితులు. చట్, నేను కష్టపడి సంపాదించుకున్నవి ఆ కదలని బొమ్మకి ఇవ్వడానికి కాదు అన్నాను. వాళ్ళు తప్పు తప్పు, కళ్ళు పోతాయి అని లెంపలు వేసుకున్నారు. నేను మటుకు ఏం పట్టనట్టు ఊరుకున్నాను. ఎంత చదువుకున్నా ఏం లాభం, సరైన పెద్దవాళ్ళ సిఫార్సు లేకపోతే. ఇదే నేను ఉద్యోగం వేటలో పడినప్పుడు ఎదురైన సమస్య. యూనివర్సిటీలో చదువు పూర్తి చేసి బయటకు వచ్చిన నాకు దిక్కు తోచలేదు. ఏ ఉద్యోగమూ రాలేదు. అన్నీ మంచి మార్కులు వచ్చినా ఇలా ఉన్నాను ఎందుకు అన్న ప్రశ్న తలెత్తింది. దానికి కారణం నన్ను ఉద్యోగంలో చేర్చుకోమని చెప్పేందుకు తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. అంతా పెద్ద మనుషులతో పరిచయాలు నాబోటి వారికి ఎక్కడి నుండి వస్తాయి? గోరు చుట్టు మీద రోకటి పోటన్నట్టు మా నానమ్మ కూడా అప్పుడే చనిపోయింది. ఈ లోకంలో నాకంటూ మరెవరూ లేకపోవడము, నిరుద్యోగము నన్ను మానసికంగా ఆర్థికంగా బాగా చితికిపోయేలా చేశాయి. సరిగ్గా అప్పుడే కలిశారు మా దూరపు బంధువు గోవిందరాజులు గారు. మా నానమ్మ చనిపోయినప్పుడు చూడటానికి వచ్చిన ఆయన నా గురించి వాకప్ చేశారు. విషయం తెలిసి, అరరే, ఇంత మంచి కుర్రాడు ఖాళీగా ఉండిపోకూడదే అనుకొని తనకు తెలిసిన వారిని సంప్రదించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో నాకు చిన్న ఉద్యోగము ఇప్పించారు. గుళ్ళో పని అయినా నేను ఏనాడూ ఆ దేవుడికి మొక్కింది లేదు. కనీసం అటువైపు చూసింది లేదు. నా పని మాత్రం నిబద్ధతతో చేసేవాడిని. ఆర్థికంగా కాస్త నిలదొక్కున్న రోజులవి. ఇంట్లోకి సోఫా, బీరువా, మంచము ఒక్కొక్కటి కొనుక్కోగలిగే స్తోమత, ధీమా వచ్చాయి. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒంటరిగా బతకడం అలవాటయ్యింది. ఏ తోడు లేకుండా జీవితం మొత్తం ఇలాగే ఉండిపోవాలన్నది నా ఆలోచన. పెళ్ళి, పిల్లలు, వాళ్ళ ఆలన పాలన నాకు సరిపడే పనులు కాదని అప్పట్లో నా అభిప్రాయం. సరిగ్గా అదే సమయంలో ఒకరోజు గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను. చూడముచ్చటగా ఉంది. అంతవరకు నేను ఓ ఆడపిల్లని చూసి అంతగా చలించడం అన్నది జరగలేదు. అలాంటిది తొలిసారి నా మనసే ప్రేమ గురించి ఆలోచనలు చేసింది.
చిత్రం, ఆ అమ్మాయి కూడా గుడికి వచ్చినప్పుడల్లా నా వైపు చూసి పలకరింపుగా నవ్వడం, నాతో మాట కలపడం మా మధ్య ప్రేమకి దారితీశాయి. అనాథని, గుమాస్తని, నీకు పిల్లను ఎవడిస్తాడు అన్న మాటలకు సిద్ధమయ్యే వాళ్ళింట్లో మా సంగతి చెప్పాము. విచిత్రం, అలాంటివి ఏం లేకుండా వాళ్ళ నాన్న మా పెళ్ళికి వెంటనే ఒప్పేసుకున్నాడు. పైగా కట్నం కూడా ఇస్తామన్నారు. నేను సున్నితంగా తిరస్కరించాను. అనాథగా పెరిగిన నాకు ఒక తోడు దొరకడం చాలా కొత్తగా అనిపించింది. జీవితంలో అత్యంత మధురానుభూతులు నాకు కలిగింది పెళ్లి తర్వాతే. ప్రేమ, ఆప్యాయత, అనురాగం లాంటివి సినిమా టైటిల్స్కే పనికొస్తాయి అనుకున్న నాకు నిజంగా అనుభవం అయినప్పుడు కానీ తెలియలేదు వాటి విలువ. మా ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు అన్నట్టుగా మాకో పాప పుట్టింది. కానీ పుట్టిన 2 నెలలకే తనకి జబ్బు చేసింది. నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోవలసిన పరిస్థితి. మా ఆవిడ మొక్కని దేవుడు లేడు, తిరగని గుడి లేదు. నిజంగా దేవుడు ఉంటే ఇంత చిన్న పిల్లకి అంత పెద్ద శిక్ష వేస్తాడా? అసలు పుట్టించడం ఎందుకు? మళ్ళీ ఆ ప్రాణాన్ని బాధ పెట్టడం ఎందుకు? దేవుడే ఉంటే ఇలా జరిగేదే కాదు. అందుకే దేవుడు లేడనే నా నమ్మకం మరింత బలపడింది. కానీ ఆ డాక్టర్ల పనితనమేమో, మా పాప అదృష్టమో తను బతికింది. చాలా ఆరోగ్యంగా ఇంటికి వచ్చింది. పెద్దవుతున్న కొద్దీ మిగతా పిల్లలతో పోలిస్తే ఇంకాస్త చురుగ్గా హుషారుగా తిరిగేది. అది చూసి మాకు భలే ముచ్చటేసేది. కొద్దిపాటి జీతము ఎందుకు సరిపోవట్లేదు. పెరుగుతున్న ధరలు, చూడవలసిన కూతురి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని విడిగా ఓ చిన్న వ్యాపారం మొదలు పెడదామని నా శ్రీమతి సలహా ఇచ్చింది. తెలిసిన వారి దగ్గర నుండి అప్పు తెచ్చి ఒక షాపు అద్దెకు తీసుకొని బట్టల వ్యాపారం మొదలుపెట్టాము. అప్పట్లో మా ఊళ్ళో 1-2 షాపులే ఉండేవి. వాటిలో కూడా అన్ని వెరైటీలు దొరికేవి కావు. ఇలా వాళ్ళ లోపాలని మాలో లేకుండా జాగ్రత్త పడుతూ అంచెలంచెలుగా ఎదిగి 3 ఏళ్లలో ఇంకో షాపు తెరిచే స్థాయికి చేరాము. నేను కూడా ఉద్యోగం మానేసి పూర్తిగా ఇందులోనే ఉండిపోయాను. అత్యాశ మనిషిని ముంచేసే వాటిలో ముందుంటుంది. ఉన్నదాంతో నేను తృప్తి పడక ఇంకా ఏదో చేయాలని పెద్దగా పరిచయం లేని ఒక వ్యక్తితో కలిసి ఒక గోల్డ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టాను. కనీస అవగాహన లేకుండా, ఎదుటి వ్యక్తి ఎలాంటివాడో తెలియకుండా పెట్టిన ఆ కంపెనీ మూతపడటానికి ఎక్కువ కాలం పట్టలేదు. మళ్ళీ ఎక్కడ మొదలుపెట్టానో అక్కడికే వచ్చేశాను. మా ఆవిడ అప్పుడు కూడా ఆ దేవుణ్ణే మొక్కింది. ఈ కష్టము నుండి బయటపడేయ్ ప్రభూ అంది. అసలు ఆ దేవుడే ఉంటే ఆ మనిషి మనల్ని మోసం చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు? అప్పుడు రానివాడు ఇప్పుడు ఎలా వస్తాడు?
వాదనకు దిగాడు. ఎక్కడి కోపం ఎక్కడ చూపిస్తున్నాను? మా ఆవిడ తన నమ్మకాలతో తానుంటే నేనెందుకు అడ్డుపడటం? ఎవరి పద్ధతులు వారివేనని నా సిద్ధాంతాలు ఏమయ్యాయి? ఓడిపోవడం నుండి వచ్చిన చిరాకా, లేక ఓటమిని ఒప్పుకోలేని అహంకారమా, లేక దేవుడు నాకేం చేశాడని వచ్చిన కోపమా? నాకే తెలియలేదు. చాన్నాళ్ల క్రితము ఎప్పుడో వ్యాపారం బాగున్నప్పుడు నా చేత తక్కువ ధరకి నా ఫ్రెండు గోపాలం కొన్ని షేర్లు కొనిపించాడు. ప్రస్తుతం మార్కెట్లో వాటి విలువ బాగా పెరిగిందంటూ అమ్మేయమని సలహా ఇచ్చాడు. వాటిని అమ్మేసి తిరిగి నేను ఆ డబ్బులతో వ్యాపారం మొదలుపెట్టడానికి, పోయిన సంపద తిరిగి సంపాదించడానికి 2 ఏళ్ళు కూడా పట్టలేదు. ఇలా ఎగుడు దిగుడుగా జీవితం సాగిపోతూ వచ్చింది. అప్పుడప్పుడు కొన్ని నష్టాలు కళ్ళ చూసినా నా జీవితంలో ఎన్నో మధుర స్మృతులు పోగు చేసుకున్న కూతురు గోల్డ్ మెడల్ సాధించడం, ఎంఎన్సీలో ఉద్యోగం సంపాదించడం, కోరుకున్న వరుడికి పెళ్లి చేసుకొని తనకు కుటుంబాన్ని ఏర్పరచుకోవడం, ఎంత ఎదిగినా కన్నవాళ్ళమనే గౌరవం మా పట్ల ఉంచడం, ఇవన్నీ నాకు జీవితంలో మర్చిపోలేని అంశాలే. ఒక వ్యక్తిగా నేను పరిపూర్ణతను సాధించాను. నా జీవితంలో ఇల్లు, భార్య, కూతురు, మనువడు అందరూ ఉన్నారు. బ్యాంకులో అవసరానికి మించిన డబ్బు ఉంది. ఏ రోగము లేని ఆరోగ్యకరమైన శరీరం ఉంది. ఏ మనిషికైనా ఇంతకంటే కావలసింది ఏముంటుంది? దేవుడన్నవాడు నాకు నా అన్న వాళ్ళని లేకుండా చేసినా, ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేసినా, వ్యాపారంలో నష్టాలు తెప్పించినా స్వయం శక్తితో నేను ఎదిగిన తీరు నేను గర్వపడేలా చేస్తుంది. నాకు ఇప్పటికీ ఏ దేవుడి సహాయం తీసుకోకుండా ఎదిగాను అనే ధీమా, ధైర్యం ఉంటాయి. నేను ఏ దేవుడికో లంచంగా ఒక కొబ్బరికాయ కొట్టి ఏ పని చేయించుకోలేదు. నా కష్టాన్నే నమ్ముకున్నాను. అదే నా బలము. ఇదే నా అభిప్రాయంతో ఇన్నాళ్ళు బ్రతికాను. 60 ఏళ్లలో నేను పడినవి, చూసినవి, అనుభవించినవి ఒక్కసారి కళ్ళ ముందు కనబడటం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకా ఆ మాయ నన్ను వీడినట్టు లేదు. మైకంగానే ఉంది. చూస్తుంటే ధ్వజస్తంభం, వెండి వాకిలి దాటి ఆనంద నిలయంలోకి అడుగు పెట్టబోతున్నట్లున్నాము. ఓం నమో వెంకటేశాయ నామము దివ్యంగా వినబడుతుండగా ఒక్కసారిగా నేను తూలి పడకుండా నిలబడగలిగాను. ఏదో స్వరం నాతో మాట్లాడుతుంది. రూపము కనబడటం లేదు, మాటే వినిపిస్తుంది.
నీకు ఎవరూ లేరని ఎవర్రా అన్నది? నీకు అమ్మా నాన్న లేకపోతే ఏమిరా? కనబడకుండా నిన్ను నడిపించేది నేను కాదు? కరణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే. అవి నీ చేత సరిచేయించింది నేనే. గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది, నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే. నీ కూతురి జబ్బు నయం చేసి నీకు తిరిగి అప్పగించింది నేనే. గోపాలం ద్వారా నీ చేత షేర్లు కొనిపించేలా చేసింది, వ్యాపారం మూతపడితే వాటిని అమ్మించి నువ్వు తిరిగి నిలబడగలిగేలా చేసింది నేనే. నారు పోసిన వాడిని నీరు పోయకుండా వదిలిపెడతానా? నీకు కష్టం ఇచ్చేది నేను అయినప్పుడు దానికి పరిష్కారం చూపేది కూడా నేనే కదా. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచేది, నువ్వు ఓడిపోతే భుజం తట్టేది, నీకు ఆపద వస్తే చెయ్యి అడ్డు పెట్టేది, పడిపోతే లేపేది అన్నీ నేనే. ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి నడిపించి లయం చేస్తూ ఉన్నవాడిని నిన్ను వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవి కాదా? నువ్వు దేవుడు లేడు లేడు అన్న ప్రతిసారి నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. నేను ఆలకిస్తూనే ఉన్నాను. కర్త, కర్మ, క్రియ అన్నీ నేనై నడిపిస్తుండగా ఇక నీకు భయమేలా ఉంటుంది? నీ జీవితం పరిపూర్ణం చేయడానికి నేను లేనా? చెప్పాలనుకున్నది నాకు తెలియజేసి ఆ స్వరము ఆగిపోయింది. నా హృదయాంతరాలలో మారుమోగిన ఈ మాటలు చెప్పింది ఎవరు? నిజంగా నా జీవితంలో నా అంతట నేను చేసింది ఏదీ లేదా? అంతా ఆ శ్రీహరి నాటకమేనా? ఆ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం? ఆలోచిస్తుండగా 9.5 అడుగుల స్వామి ధృవబేరం నా కళ్ళ ముందు ఉంది. లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదు అన్నట్టుగా ఉంది. నా మెదడు స్తంభించిపోయింది. చుట్టూ ఉన్న హోరు వినిపించడం లేదు. పట్టు వస్త్రాలలో శంకుచక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద మొక్కులవాడే కనిపిస్తున్నాడు. అతడి నయన మనోహరమైన రూపమే గోచరిస్తుంది. అప్రయత్నంగా చేతులు రెండూ జోడించాను. అనాథ రక్షక అన్నది ఉత్తపేరు కాదు, దాన్ని సార్థకం చేసుకున్నవాడు ఆ స్వామి అని తెలిసి వచ్చింది. అందుకు నా జీవితమే నిదర్శనము. అన్నీ నేనే, అంతా చేసింది నేనే అనుకున్నా. నా జీవితంలో నాకు ఆత్మబంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపించింది ఆ గోవిందుడే అని తెలిసిన ఆ క్షణము అపురూపము, అనుపమానము. 60 ఏళ్లలో తెలుసుకోలేని సత్యాలన్నీ అరక్షణంలో తెలిసేలా చేశాడు. ఇది నాకు అర్థం కావడానికి జీవితకాలం పట్టిందా అని నా మీద నాకే సిగ్గేసింది. ఇక మీదటైనా ఆయన విలువ తెలుసుకొని మసులుకుంటానని మాటిచ్చి కదులుతుండగా మరింత స్పష్టంగా కనిపించింది స్వామి రూపము. ఆయన పాదాల చెంత అంతర్వాహినిగా ప్రవహించే విరజానది నా కన్నుల్లో ఏరై పొంగింది. ఆ నీటితో పాటు నా మనసులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటకి పోయింది. నా మనసు పునీతమయ్యింది. అమ్మ, తాత ఏడుస్తున్నారు. నా మనుమడు నన్ను చూసి అంటున్నాడు. నా కూతురు కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. వాళ్ళకేం తెలుసు లోలోపల నాతో నేను చేసే యుద్ధము ఈనాటికి పూర్తయి నేను నిజమైన పరిపూర్ణత సాధించానని. నేను కాదు కర్తని, చేసేది చేయించేది అంతా ఆ శ్రీహరే. నా ద్వారా ఏ సత్కార్యము జరిగినా అది భగవంతుడి ప్రసాదమే తప్ప వేరేమీ కాదు అని ఓ పుస్తకంలో చదివిన శ్లోకం గుర్తొచ్చింది. ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ గుండెలు నిండిన భక్తి భావనతో సంతృప్తిగా సంతోషంగా ముందుకు కదిలాను. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.